హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఈ వీడియోలో మేము సుబ్రహ్మణ్య స్వామి kavidi ela pooja cheyali, కావిడికి కావాల్సిన పూజా సామాగ్రి అంతా స్టెప్ బై స్టెప్ వివరించాము. అలాగే పూజకి కావాల్సిన సామాగ్రి, పూజా విధానం అంతా డాక్యుమెంట్ రూపంలో ఇచ్చాము. డాక్యుమెంట్కి సంబంధించిన లింక్ అనేది డిస్క్రిప్షన్లో అలాగే కమెంట్ సెక్షన్లో పిన్ చేశాము, చెక్ చేయండి. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లు అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా కావిడి, కావిడి బుట్టలు, అలాగే బుట్టల సంచులని మనం నీటితో శుభ్రం చేసి పెట్టుకోవాలి. కావిడి సంచులని అలాగే కావిడి ఎత్తే వాళ్ళ తెల్లని వస్త్రాలను పసుపు నీటిలో ముంచి ఆరపెట్టుకోవాలి. కావిడి కర్రకు నీటితో, వీలైతే పాలతో అభిషేకం చేయండి.
వేలు మురుగా మురుగా శరణు మురుగా, వేలు మురుగా మురుగా శరణు మురుగా, సుబ్రహ్మణ్య స్వామి నీవే
కావిడికి బొట్లు పెట్టడానికి మనం పసుపు, కుంకుమ, గంధం, విభూది తీసుకోండి. మొదట కావిడి కర్రకు పసుపు రాసి
సుబ్రహ్మణ్య స్వామి నీవే వేలు మురుగా, మా కుమార స్వామి నీవే రారా మురుగా, వేలు మురుగా మురుగా శరణు మురుగా, వేలు మురుగా మురుగా శరణు మురుగా.
విభూది, గంధం మరియు కుంకుమతో బొట్టు పెట్టండి. అలాగే కావిడి బుట్టలకి, సంచులకి వీడియోలో చూపిన విధంగా బొట్లు పెట్టండి.
పళనిమలై వాసుడవు పంచనమలి వాహనుడవు, పళనిమలై వాసుడవు పంచనమలి వాహనుడవు, పాలకావడి ప్రియుడవు నీవే మురుగా, పాలకావడి ప్రియుడవు నీవే మురుగా, మము పాలించగ ఇకనైనా రారా మురుగా, వేలు మురుగా మురుగా శరణు మురుగా, వేలు మురుగా మురుగా శరణు మురుగా.
ముక్కంటి తనయుడవు ముల్లోకానాథుడవు, ముక్కంటి తనయుడవు ముల్లోకానాథుడవు, ముద్దులొలికె రూపుడవు నీవే మురుగా, ముద్దులొలికె రూపుడవు నీవే మురుగా, మా ముడుపు మొక్కులందుకొనగరారా మురుగా, వేలు మురుగా శరణు మురుగా. వల్లి దేవనాథుడవు వరములిచ్చే వరదుడవు, వల్లి దేవనాథుడవు వరములిచ్చే వరదుడవు, వంశవృద్ధి కరుడవు నీవే మురుగా, వంశవృద్ధి కరుడవు నీవే మురుగా, మా వందనములు స్వీకరించరారా మురుగా, వేల్ మురుగా మురుగా శరణు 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 మురుగా, సుబ్రహ్మణ్య స్వామి నీవే వేలు మురుగా, మా కుమార స్వామి నీవే రారా మురుగా, వేలు మురుగా మురుగా శరణు మురుగా, వేలు మురుగా మురుగా శరణు మురుగా. వేలు మురుగా మురుగా శరణు మురుగా, వేలు మురుగా మురుగా శరణు మురుగా, సుబ్రహ్మణ్య స్వామి నీవే వేలు మురుగా, మా కుమార స్వామి నీవే రారా మురుగా, వేలు మురుగా మురుగా శరణు మురుగా, వేలు మురుగా మురుగా శరణు మురుగా. పళనిమలై వాసుడవు పంచనమలి వాహనుడవు, పళనిమలై వాసుడవు పంచనమలి వాహనుడవు, పాలకావడి ప్రియుడవు నీవే మురుగా, పాలకావడి ప్రియుడవు నీవే మురుగా, మము పాలించగ ఇకనైనా రారా మురుగా, వేలు మురుగా మురుగా శరణు మురుగా, వేలు మురుగా మురుగా శరణు మురుగా.
తరువాత పూలతో కావిడిని అలంకరించండి.
ముక్కంటి తనయుడవు ముల్లోకానాథుడవు, ముక్కంటి తనయుడవు ముల్లోకానాథుడవు, ముద్దులొలికె రూపుడవు నీవే మురుగా, ముద్దులొలికె రూపుడవు నీవే మురుగా, మా ముడుపు మొక్కులందుకొనగరారా మురుగా. వేలు మురుగా మురుగా శరణు మురుగా, వేలు మురుగా మురుగా శరణు మురుగా.
కావిడిలోకి కావాల్సిన పూజా సామాగ్రి. మొదటి బుట్టలోకి కావాల్సిన పూజా సామాగ్రి పూలదండ, తాంబూలం, నిమ్మపండు. అలాగే రెండవ బుట్టలోకి కావాల్సిన సామాగ్రి తాంబూలం, పసుపు కుంకుమ రెండు సెట్లు ఇద్దరు అమ్మవార్లకు, విభూది కానీ విభూది పండు ఒకటి, టెంకాయ, కర్పూరం, కడ్డీలు, గంధము. ఈ విధంగా కావిడిని అలంకరించిన తరువాత కావిడిని దేవుడి దగ్గర పెట్టి మనం చేసిన ప్రసాదం అన్ని దేవుడి దగ్గర పెట్టి దేవుడికి పూజ చేయండి.
వల్లి దేవనాథుడవు వరములిచ్చే వరదుడవు, వల్లి దేవనాథుడవు వరములిచ్చే వరదుడవు, వంశవృద్ధి కరుడవు నీవే మురుగా, వంశవృద్ధి కరుడవు నీవే మురుగా.
నైవేద్యం స్వీకరించిన తరువాత కావిడి దేవునికి సమర్పించడానికి మేము మా ఊరి నుంచి తిరుత్తనికి బయలుదేరాము.
మా వందనములు స్వీకరించరారా మురుగా. వేల్ మురుగా మురుగా శరణు మురుగా, వేల్ మురుగా మురుగా శరణు మురుగా, వేల్ మురుగా మురుగా శరణు మురుగా,
తిరుత్తని చేరుకున్న తరువాత కోనేరులో కావిడి ఉంచి పూజ చేసి
వేల్ మురుగా మురుగా శరణు మురుగా, సుబ్రహ్మణ్య స్వామి నీవే వేలు మురుగా,
కొండపైకి దర్శనానికి బయలుదేరాము. స్వామి అమ్మవార్ల దర్శనం చేసుకొని కావిడి సమర్పించి మా మొక్కు తీర్చుకున్నాము.
ఈ విధంగా మేము మా మొక్కు తీర్చుకున్నాము. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అని ఆశిస్తున్నాం. అలాగే మరికొంతమందికి షేర్ చేయండి. మీకు పూజా విధానంలో ఏమైనా సందేహాలు ఉంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన Document Link చూడండి, లేదా కమెంట్ చేయండి, మేము మీకు రిప్లై ఇస్తాము. Thanks for watching. Please subscribe to my channel.